Back pain and neck pain చాలా కామన్ అయిపోయాయి. పిల్లలకు కూడా ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒకప్పుడు నడుము నొప్పులు, మెడ నొప్పులు ఇవన్నీ వయసు మళ్ళిన వాళ్ళకు వచ్చేటువంటివి. కానీ ఇప్పుడు చెప్పాలంటే వారే చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు. చిన్నపిల్లల దగ్గర నుంచి యూత్ అవ్వచ్చు, men and women both are equally suffering from back pain and neck pain. So వాళ్ళకి రిలీఫ్ కోసం ఇప్పుడు మనం చిన్న చిన్న ఎక్సర్సైజెస్ నేర్చుకుందాము. అయితే నార్మల్గా చేసుకునే అందరికీ తెలిసిన మామూలు నెక్ బెండింగ్ ఇవి కాకుండా ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. దీనివల్ల ఏంటంటే జస్ట్ నెక్ ఒక్కటే కాకుండా upper body or rather upper spine అంతా కూడా ఎక్సర్సైజ్ అవుతుంది. సో ఇప్పుడు మనం నెక్ నెక్ పెయిన్కి ఏ విధమైనటువంటి ఎక్సర్సైజెస్ చేసుకోవచ్చో చూడొచ్చు. బట్ అబవ్ ఎవ్రీథింగ్ మీకు పెయిన్ కానీ కంటిన్యూస్గా వస్తుంది, తగ్గట్లేదంటే తప్పకుండా డాక్టర్ని వెళ్ళి కలవండి. నెక్ పెయిన్ ఎప్పుడూ మనము అశ్రద్ధ అనేటువంటిది చెయ్యొద్దు. Okay, let's begin. First మనం వార్మప్కి రెగ్యులర్గా మనం చేసుకునే నెక్ ఎక్సర్సైజెస్ చూద్దాము. స్టార్ట్. స్లోగా చేయండి, నార్మల్ బ్రీదింగ్తో చేయండి. Look right, center, look left, center, look right, center, look left, center. One last time. Right, center, left, center. ఈ ఎక్సర్సైజెస్ అన్నీ మీరు నేల మీద కూర్చుని చేసుకోవచ్చు, సోఫా మీద, కుర్చీ మీద కూర్చుని కూడా చేసుకోవచ్చు. మీరు వర్క్లో ఉన్నట్లయితే మీ వర్క్ ప్లేస్లో కూడా కూర్చుని చేసుకోవచ్చు. Next exercise, look up, down, up, down, up, down. Very good. Third exercise, bend, center, opposite bend, center, bend, center, opposite bend, center, bend, center, opposite bend, center. ఇప్పుడు నెక్స్ట్ ఎక్సర్సైజ్ నెక్ రొటేషన్. స్లోగా చేయాలి. ఎప్పుడు కూడా నెక్ రొటేషన్ ఎంత స్లోగా చేస్తే అంత మంచిది. ఫాస్ట్గా చేసాము అంటే కళ్ళు తిరగడం మొదలు పెడతాయి. స్లోగా క్లాక్ వైజ్లో త్రీ టైమ్స్ తిప్పండి. ఇప్పుడు కౌంటర్ క్లాక్ వైజ్లో త్రీ టైమ్స్ తిప్పండి. One, two, normal breathing maintain చేయండి. బ్రెత్ని హోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. త్రీ. నా లుక్ అప్. జెంటిల్గా నెక్ని మసాజ్ చేసుకోండి. ఇప్పుడు మనం కొంచెం డిఫరెంట్ ఎక్సర్సైజెస్ చూద్దాం.
వీటి కొరకు చేతుల్ని ఇలా క్లాస్ప్ చేసి తల వెనకాతలు పెట్టుకోండి. తల వెనకాతలు పెట్టుకున్న తర్వాత చేతుల్ని ముందుకు తండి, వెనక్కి, ముందుకి, వెనక్కి, ముందుకి, వెనక్కి. ఇవి షోల్డర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇవి చాలా మంచిది. ఇప్పుడు చేతుల్ని ఇలాగే ఉంచుతూ పైకి కిందకి చేద్దాం. Up, down, up, down, up, down. ఇప్పుడు రొటేషన్ చేద్దాం. Rotate, very good. Reverse rotation, very good. Now relax the hands. ఇలాగ హ్యాండ్స్ క్లాస్ప్ చేసి చేసే బదులుగా ఇక్కడ పెట్టుకుని కూడా చేయొచ్చు. అది ఎలా చేయాలో చూద్దాం. చేతుల్ని ఇక్కడ పెట్టుకోండి. Start. Front, back, front, back, front, back. Next again up, down. ఇవన్నీ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మీకు మెడలో కండరాలు కదులుతున్నట్టుగా మీరే ఫీల్ అవుతారు. Third the rotation. ఇది ఎల్బోస్కి, షోల్డర్స్కి కూడా మంచిదే. ఇవి ఏవి స్పెసిఫిక్గా ఒక పార్ట్కి అన్నట్టు ఉండవు. ఇవన్నీ కాంబినేషన్లో వర్క్ చేసి మనకి పెయిన్ నుంచి రిలీఫ్ అనేటువంటిది వస్తుంది. హ్యాండ్స్ని కాస్త విదిలించుకోండి ఇలాగా. తర్వాత ఎక్సర్సైజ్ మనం హ్యాండ్ని ఆపోజిట్ డైరెక్షన్లో స్ట్రెచ్ చేస్తాం. దీని కొరకు చేతిని ఇలా పెట్టి ఇంకొక ఎల్బోతో దీన్ని ప్రెస్ చేయండి. ఆపోజిట్ సైడ్లో చూడండి. ఇలా ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి. Look center, release the hands. ఇప్పుడు ఆపోజిట్ హ్యాండ్తో చెయ్యి ఇలా పెట్టి ఈ చేతి దీన్ని ప్రెస్ చేస్తూ ఆపోజిట్ డైరెక్షన్లో చూడండి. ఇది షోల్డర్ ప్రాబ్లమ్స్ కూడా ఇవన్నీ చాలా మంచివి. Basically upper spine. Relax. ఎక్కువసేపు కంప్యూటర్ ముందు కూర్చునేటువంటి వాళ్ళకి అప్పర్ స్పైన్ నొప్పి చేస్తుంది. ఇక్కడ స్కాపులా అంటాం కదా, స్కాపులా దగ్గర పెయిన్ వస్తుంది. వాళ్ళకి ఈ ఎక్సర్సైజెస్ అన్నీ కూడా చాలా మంచివి. దీనికన్నా ఇంకొంచెం అడ్వాన్స్డ్ ఎక్సర్సైజ్ కూడా ఇప్పుడు మనం నేర్చుకుందాం. దీనికోసం ఒక సైడ్కి తిరగండి. ఇలా కూర్చున్న తర్వాత కాళ్ళు రెండు ఇలా చాపుకుని రెండు బొటకన్ వేళ్ళు రెండు హీల్స్ తగిలేటట్టు పెట్టుకోండి. ఇప్పుడు మెల్లగా చేతుల్ని ఇలా అంటూ రెండు పాదాల్ని తాకించి కిందకు చూడండి. దీనివల్ల నడుమంతా ఎంతో మంచిగా స్ట్రెచ్ అవుతుంది. వాస్తవంగా ఇది బ్యాక్ ఏక్స్ కూడా చాలా మంచిది. రిలాక్స్. అగైన్ రెండు చేతులతో కాళ్ళని ఇలా గట్టిగా పట్టుకుని తల దించండి.
Relax. One last round. Breathe in, breathe out, bend down, hold the feet, bend your head down. Relax. చూసారు కదా, ఇవన్నీ కూడా మీకు తెలియకుండానే మెడకి, స్పైన్కి కూడా మంచి ఎక్సర్సైజ్ వస్తుంది. అలాగే ఈ కాలంలో ఉన్న ఇంకొక common problem lower back ache. So lower back ఏక్కి పనికొచ్చే కొన్ని ఆసనాలు ఇప్పుడు మనం నేర్చుకుందాం. అందులో మనం ఫస్ట్ నేర్చుకోబోతున్నటువంటిది క్యాట్ కౌ పోజెస్. ఇందులో రకరకాల వేరియేషన్స్ ఉన్నాయి, కానీ ఎస్పెషల్లీ నడుము నొప్పికి పనికొచ్చే వేరియేషన్ ఇప్పుడు మనం నేర్చుకుందాం. Let's begin. Cat cow poses చేయడానికి stand on your knees, heels ఇలాగా they should point the sky. రెండు చేతుల్ని రెండు మోకాళ్ళ ముందు పెట్టండి. నా బ్రీద్ ఇన్, నడువుని కిందకంటూ ఎంత కింద కలిగితే అంత కిందకంటూ మీదకు చూడండి. బ్రీద్ అవుట్, స్పైన్ని ఎంత మీదకు తీసుకొస్తే అంత మీదకు తీసుకొచ్చి కిందకు చూడండి. Breathe in, look up, breathe out, look down. ఇది నడుము నొప్పి నుంచి చాలా మంచి రిలీఫ్ ఇచ్చేటువంటి ఆసనం. Again breathe in, look up, breathe out, look down. Continue two more times. Breathe in, look up, breathe out, look down. Breathe in, look up, breathe out, look down. Slowly come back to Sukhasana. ఇప్పుడు ఫైనల్గా మనం నేర్చుకోబోతున్న ఆసనం Setu Bandhasan or bridge pose. Bridge pose is a golden standard for curing back ache. ఎక్కడికి మీరు బ్యాక్ ఏక్ అని మీరు సెర్చ్ చేసినా ఫస్ట్ వచ్చేటువంటి ఆసన సేతు బంధాసన are bridge pose. దీని అడ్వాన్స్డ్ చక్రాసన్. సో చక్రాసన్ చేయగలిగినట్లయితే అది కూడా మంచిదే, కానీ చక్రాసన్ చేయలేకపోయినట్లయితే మినిమం ఈ బ్రిడ్జ్ పోజ్ అన్నా కూడా మనం చేయాలి. బ్రిడ్జ్ పోజ్ చేయడం చాలా సింపుల్, కానీ ఇది కొంచెం అడ్వాన్స్డ్ ఆసన కాబట్టి మీకు రెగ్యులర్గా యోగా చేసే అభ్యాసం ఉన్న వాళ్ళు ఈ బ్రిడ్జ్ పోజ్ని అటెంప్ట్ చేయండి. Let's begin. దీనికోసం నేల మీద ఫ్లాట్గా పడుకోండి. రెండు చేతుల్ని ఇలా స్ట్రైట్గా పెట్టండి. శ్వాస తీసుకొని శ్వాస వదిలేస్తూ మెల్లగా నడువుని లేపండి. One, two, three, four, five. Breathe out. మెల్లగా నడువుని దించండి. అగైన్ శ్వాస తీసుకుని వదిలేస్తూ అప్, Normal breathing. One, two, three, four, five. Breathe out. నడువుని కిందకి తీసుకురండి. ఇలాగ మీరు త్రీ టు ఫైవ్ రౌండ్స్ వరకు చేసుకోవచ్చు. ఇప్పుడు శవాసనాలో రిలాక్స్ అవ్వండి. చూశారు కదా, ఇలాంటి కొన్ని సింపుల్ ఎక్సర్సైజెస్, వార్మప్, ఆసనాలు ఇవన్నీ కూడా నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్కి చాలా మంచిది. అయితే మీకు తెలుసా, stress is one of the major causes for neck pain and back pain. పని ఒత్తిడి అవ్వచ్చు, రకరకాల సిచ్యువేషన్స్ వల్ల ఆ, ఎప్పుడైతే స్ట్రెస్, టెన్షన్ ఎక్కువ అవుతుందో అది బాడీలో పెయిన్ కింద బయటపడుతుంది అనమాట. సో స్ట్రెస్కి యోగా ఒక పరిష్కారం అయితే మెడిటేషన్ the best solution.